300 ఏళ్ల తర్వాత అరుదైన త్రిగ్రాహి యోగం. ఈ రాసుల వారి అదృష్టమే అదృష్టం. జ్యోతిష్యంలో కొన్ని గ్రహాల కలయిక వలన కొన్ని అరుదైన యోగాలు కలగబోతున్నాయి. 300 ఏళ్ల తర్వాత శని, బుధుడు, శుక్రుల సంయోగంతో త్రిగ్రాహి యోగంతో పాటు భద్రయోగం, మాలవ్య రాజయోగం ఏర్పడతాయి. దీని కారణంగా నాలుగు రాసుల విధి రాత మారుతుంది. అదృష్టం వలన ఈ రాసులు అపారమైన ఆనందం, సంపదను పొందబోతున్నారు. కాబట్టి ఆ అదృష్ట రాసులు ఏవో చూద్దాం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి బుధుడు, శుక్రుడు, శని కలయిక వలన ఆర్థిక ప్రయోజనాలు అందుకుంటారు. అంతేకాకుండా పెండింగ్లో ఉన్న డబ్బును మీరు ఇతరుల నుండి అందుకుంటారు. ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి త్వరలో ప్రమోషన్ అందుకుంటారు. మీ ప్రయాణం లాభదాయకంగా ఉండబోతుంది. దేశ, విదేశాలలో మీరు వ్యాపారస్తులైతే పెట్టుబడులకు ఇదే సంతోషకరమైన సమయం. తులా రాశి. ఈ గ్రహ రాజయోగాల వలన మూడు గ్రహాల కలయిక తులారాశి వారికి అదృష్టాన్ని తీసుకురాబోతుంది. అంతేకాదు ధనయోగం ఉండబోతుంది. ఊహించని మార్గాల ద్వారా వారికి డబ్బు చేతికి అందుతుంది. అంతేకాకుండా వారు ఏ పని చేసినా ప్రయోజనం పొందుతారు. వారు ఇంట్లో శుభకార్యాలను కూడా జరుపుకుంటారు. వారు కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉంటారు. మకర రాశి. 300 ఏళ్ల తర్వాత మూడు రాజయోగాలు ఏర్పడతాయి. ఇది మకర రాశి వారికి అనుకోని అదృష్టాన్ని తీసుకురాబోతుంది. అంతేకాదు ఆనందాన్ని, సంపదను తీసుకురాబోతుంది. ధనయోగం వలన వీరి బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. ఊహించని మార్గాల ద్వారా ఈ రాశి వారికి డబ్బు వస్తుంది. అంతేకాకుండా వారు ఏ పని చేసినా వారికి ప్రయోజనం కలుగబోతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. విదేశీ ప్రయాణాల నుండి మీకు ప్రత్యేక ప్రయోజనాలు అందుకుంటారు. కన్య రాశి. కన్య రాశి వారికి 300 సంవత్సరాల తర్వాత కన్య రాశి వారు ఉన్నత స్థానానికి చేరుకుంటారు. భద్ర, త్రిగ్రాహి, మాలవ్య రాజయోగంతో ఈ రాశి వారు ప్రతిదానిలోనూ శుభ ఫలితాలను అందుకుంటారు. ఈ రాశి వారు విదేశీ ప్రయాణాల కోసం ఎదురుచూస్తున్న పని పూర్తవుతుంది. మీ జీవితం ఆర్థికంగా బాగుంటుంది. దీనితో పాటు వారు మంచి గ్రేడ్లను సాధిస్తారు. విద్యార్థులు కళాశాలల్లో సీట్లు కూడా పొందుతారు.